Relangi Sree pooja ఛానల్కి స్వాగతం అండి. ఇంట్లో గణేశుడి పూజ అవ్వంగానే మా ఫ్రెండ్ శాంతి గారు కాల్ చేశారు. బోడుప్పల్ తీసుకెళ్లారండి. అక్కడ ఆశా కుటీరం చిన్నపిల్లలది.
మేమున్నాం కదా. పిల్లలు ఉన్నారు. పిల్లలు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
23 మెంబర్స్.
23, 23 పిల్లలు ఉన్నారు.
23 మంది.
అంటే చిన్న చిన్న వాళ్ళు ఏజ్?
అంటే చిన్నవాళ్ళు కాదండి, ఇద్దరు చిన్నోళ్ళు ఉంటారు. 12 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ వరకు ఉన్నారండి.
ఓ, 20 ఇయర్స్ దాకా. అంటే స్కూల్ కాలేజ్ వాళ్ళు బయటనా?
బీకామ్ ఫైనల్ ఇయర్ అమ్మాయి, కాలేజ్ వాళ్ళు ముగ్గురు ఉన్నారండి. Intermediate second year, BCom final year ఒక అమ్మాయి ఉంది.
ఓ, ఆహాహాహా.
పెద్దవాళ్ళే మేడం, అగో వాళ్ళిద్దరు చిన్నోళ్ళు, ఈ అమ్మాయి ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి.
అంటే ఏంటి వీళ్ళంతా?
8 members orphanage madam, 8 members orphanage. మిగిలిన వాళ్ళు సింగిల్ పేరెంట్స్.
సింగిల్ పేరెంట్సా?
అంటే మదర్ ఉంటే ఫాదర్ లేరు, ఫాదర్ ఉంటే మదర్ లేరు.
ఆహాహాహా. ఓకే. హాయ్ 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 నాన్న.
ఇంకా ఉన్నారా?
ఆర్ఫనేజ్కి పంచుదామని చెప్పేసి శాంతి గారు చక్కగా అన్ని ఐటమ్స్ తీసుకొచ్చారండి. ఓ విశాల్ మోష తీసుకొచ్చేస్తున్నాడు వాళ్ళ డ్రైవరు.
ఇప్పుడు మీరు 10th వరకేనా ఉంది ఇక్కడ?
వస్తున్నారండి.
సామాన్లు.
ఇగో ఇక్కడ శాంతి వాళ్ళ కూతురు మోనిక ఇద్దరు కలిసి ఇవి పర్చేస్ చేసి తీసుకొచ్చారు. అక్కడ వెళ్ళేంత వరకు తెలియదు ఇలా వెళ్తున్నామని. వెళ్ళిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ పిల్లల కంట్లో ఆనందం చూసి, వాళ్ళకి ఆ గిఫ్ట్లు, చాక్లెట్లు, గేమ్స్, డ్రెస్సెస్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళ కంట్లో సంతోషం చూసి రియల్ గణేశుడి పూజ ఈరోజు చేశాము అన్న తృప్తి కలిగింది నాకు. అక్కడ వెళ్ళేంత వరకు నాకు తెలీదు ఇంత మంచి ప్లేస్కి వెళ్తున్నామని. ఇది మీకెందుకు చూపిస్తున్నానంటే, మీరు ఎవరన్నా పిల్లలకి హెల్ప్ చేయాలనుకున్నా, ఇలాంటి ఆశ్రమం ఎక్కడుంది తెలుసుకోవాలనుకున్నా మీకు అక్కడ నంబర్స్ ఉన్నాయి చూడండి. బోడుపల్లి ఆశా కుటీరం నంబర్స్ అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి. వాళ్ళకి కాల్ చేసి మీరు వెళ్ళి మీరు కూడా అందించవచ్చు. అందులో ఉన్న తృప్తి, ఆనందం నేను మాటల్లో చెప్పలేను. ఆ పిల్లలు మా ఎదురుగానే ఆ గేమ్స్ చూసుకోవడం, చాక్లెట్లు తినడం చాలా బాగుండిందండి. Thank you.